ఆస్తులను down down Narendra Modi, down down Narendra Modi. వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత. ఆమోదించడం జరిగింది. ఈ ఆమోదించింది రాష్ట్రపతి గారి సంతకానికి వెళ్లే లోపే మేము మాకు తెలిసినటువంటి నిరసన తెలియజేస్తున్నాం. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీల ఆస్తుల మొత్తాన్ని కూడా దోచుకునేటువంటి దుర్మార్గమైనటువంటి చట్టం. అది వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారంటే, భారతదేశాన్ని ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా ముస్లింలు పరిపాలించారు. ఆ పరిపాలించిన వాళ్ళు హిందువులు దేవాలయాలకి రాజులు జమీందారులు ఎట్లా ఇచ్చారో అట్లానే సేమ్ టు సేమ్ ఇస్లాం పాలకులు కూడా వాళ్ళ యొక్క ఆస్తులు, మసీదులు, ఖబరస్థాన్లు వీటి రక్షణ కోసం భూములు ఇచ్చారు, ఆస్తులు ఇచ్చారు, భవనాలు ఇచ్చారు. వాటన్ని ముస్లింలు కూడా కొనటానికి లేదని అంత స్ట్రిక్ట్ గా ఉండేటువంటి చట్టం. దానికి సవరణ తీసుకొచ్చి అంబానీ, అదానీ లాంటి పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం కుట్రలు పనితే, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, యువజన కాంగ్రెస్, రైతు శ్రామిక కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు కూడా ఒక తానులో ముక్కల్లాగా నరేంద్ర మోడీ గారు అప్రజాస్వామిక విధానాన్ని, మతోన్మాద విధానాల్ని సపోర్ట్ చేసినాయి. ఈ పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీల పక్షాన్ని ఈ రోజున కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తుంది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు సుప్రీంకోర్టుకు వెళ్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సంఘాలు మొత్తం సుప్రీంకోర్టుకు వెళ్తా ఉన్నాయి. అయితే ఈ తరుణంలో ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి కూడా న్యాయస్థానం దృష్టికి వెళ్లాలనేటువంటి ఆలోచనతోటి శాంతియుత మార్గంలో దేశవ్యాప్తంగా కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని, ఇక్కడ ఉన్నటువంటి మరి వంద మంది ముస్లిం సోదరులు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి పంపించి మరోసారి ఆలోచన చేసే విధంగా చేయమనేటువంటిది మా యొక్క విన్నపం.
Down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi.